అమ్మ, ఇప్పుడు సోషల్ మీడియాలో ఒక చాలా బాధాకరమైన వీడియోస్ వస్తున్నాయి. హాసిని రాయలసీమ లీడర్ తను, హాసిని అమ్మగారు చనిపోయారు.
2006లో ఇంటర్నేషనల్ సెక్స్ వర్కర్స్ కాన్ఫరెన్స్ అయింది కోల్కతాలో. ఫస్ట్ టైం ఆమె రాయలసీమ నుంచి అక్కడ వచ్చింది కలకత్తాకి, నేను హైదరాబాద్ నుంచి వెళ్ళాను. తన గురించి ఎప్పుడైతే ఈ మర్డర్ అయిందని అర్ధరాత్రి 2 గంటల ఆ టైంలో నాకు తెలిసింది. చాలా ఆ దృశ్యం ఇప్పుడు కూడా కళ్ళ ముందు తిరుగుతుంది.
తిరుగుతుందా?
ఏంటి అని అంటే చేసుకోలేకపోతున్నాం.
రిసీవ్ చేసుకోలేకపోతున్నామా?
ఒక రోజు 2 రోజులు నేను అన్నం కూడా తినలేదు నేను.
హ్మ్.
ఎందుకంటే నిన్ను ఎలా సైలెన్స్ చేయించాలి అనే దాన్ని చావునే ఒక సైలెన్సింగ్ టూల్గా, ఆయుధంగా వాడారా? ఇప్పటికిప్పుడు ట్రాన్స్ అని బయటకు రావాలనుకున్న వాళ్ళకి ఏమనిపిస్తుంది?
హ్మ్.
ఒక మెసేజ్ ఏం, అమ్మో నేను ట్రాన్స్ అయితే నేను ఒకవేళ బయటకు వస్తే ఇట్లా చంపుతారా?
ఆ!
ఎవరైతే ఇప్పుడే యంగ్గా ఉన్నారు ట్రాన్స్ వాళ్ళు, మేమందరం ఉన్నాం, నువ్వు ఉన్నావు, నేనున్నావు.
అమ్మ, ఇప్పుడు సోషల్ మీడియాలో ఒక చాలా బాధాకరమైన వీడియోస్ వస్తున్నాయి. హాసిని రాయలసీమ లీడర్ తను, హాసిని అమ్మగారు చనిపోయారు. సో ఆధిపత్య పోరు వల్ల తను చంపేశారని చెప్పేసి అని అంటున్నారు. సో హాసిని గారికి మీకున్న బంధం ఎలాంటిది? అంటే మీరు చాలా వీడియోస్లో కూడా మాట్లాడారు, ఇది కరెక్ట్ కాదు అది అని చెప్పేసి అనేసి. దీని గురించి మీరేం మాట్లాడాలనుకుంటున్నారు?
2006లో ఇంటర్నేషనల్ సెక్స్ వర్కర్స్ కాన్ఫరెన్స్ అయింది కోల్కతాలో. ఫస్ట్ టైము ఆమె రాయలసీమ నుంచి అక్కడ వచ్చింది కలకత్తాకి, నేను హైదరాబాద్ నుంచి వెళ్ళాను.
ఓకే.
సో అంటే అంతకుముందు కూడా తెలుసు హాసిని, నెల్లూరు నుంచి అప్పటి నుంచి వాళ్ళ గురువు కానీ ఫలానా షీలా మమ్మీ ద్వారా వాళ్ళ ద్వారా తెలుసు.
హ్మ్. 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 హ్మ్.
అయితే వచ్చినప్పుడు మా ఇద్దరి మధ్య చాలా అంటే అన్యోన్యమైన బంధం ఏంటంటే ఒక అక్క చెల్లెలు మాదిరి అనమాట.
ఓకే.
అప్పటికే ఆమె మా ఫ్లైట్లో వచ్చింది, ఆమెకు ఒక టీం ఉంది తిరుపతి నుంచి వచ్చినప్పుడు. అక్క అక్క అనేదాన్ని తన చెల్లి చెల్లి అనేది చాలా అన్యోన్యంగా అప్పటి నుంచి అక్క చెల్లి రిలేషన్షిప్ మెయింటైన్ చేసాం. చాలా తక్కువ నేను తెలంగాణలో ఉన్నాను కాబట్టి ఇక్కడ యాక్టివిటీస్లో ఎక్కువగా నేను ఇదయ్యాను.
ఓకే.
అక్కడ తను రాయలసీమ. ఎప్పుడైనా ఆంధ్రలో నన్ను పిలిచినప్పుడు ఏదైనా కాన్ఫరెన్స్ కానీ మీటింగ్ కానీ వెళ్ళినప్పుడు ఒకవేళ అక్కడి నుంచి హాసిని వస్తే మేము ఇద్దరం కలుసుకునే వాళ్ళం అనమాట. తిరుపతి వెళ్ళినప్పుడల్లా కలుసుకునేవాళ్ళం.
హ్మ్.
ఒక తిరుపతిలో ఉన్నప్పుడు.
హ్మ్.
తర్వాత తను యాక్చువల్గా నెల్లూరుకి షిఫ్ట్ అయింది, తన సొంత ఊరు నెల్లూరు, అందరికీ తెలుసు. సో ఇది యాక్చువల్గా మా ఇద్దరికి వాట్సాప్ గ్రూప్లో కూడా మా ఇద్దరం ఎప్పుడు మా ఒకరినొకరు సంబోధించుకుంటా అక్క చెల్లి అని ఉండేవాళ్ళం. ఒక అక్క చెల్లి మంచి రిలేషన్షిప్ మా ఇద్దరి మధ్య ఉన్నది.
తన గురించి ఎప్పుడైతే ఈ మర్డర్ అయిందని అర్ధరాత్రి 2 గంటల ఆ టైంలో నాకు తెలిసింది.
హ్మ్.
తెలిసినప్పుడు నేను నమ్మలేదు ఫస్ట్ యాక్చువల్గా.
యాహ్!
ఏంటి ఇది ఇలా జరిగింది నిజమేనా?
ఆ!
అది కూడా సొంత ఊరు నెల్లూరు, తనకి ఎంతో సేఫ్ ప్లేస్ అనుకునే వాళ్ళం యాక్చువల్గా. అంటే తనకి ప్రాణహాని ఉందని ఫస్ట్ నుంచి కూడా వీడియోలు ఎప్పుడైతే తను నెల్లూరు నుంచి తను రివోల్ట్ చేసి అక్కడి నుంచి మళ్ళీ తిరుపతి షిఫ్ట్ అయిందో అప్పుడు తనే చెప్పింది నాకు ప్రాణహాని ఉందని.
అంటే హాసిని గారే సెపరేట్‌గా డివైడ్ చేసుకున్నారు.
డివైడ్ చేసుకున్నారు
రాయలసీమ మాది. అంటే అప్పుడు ఆంధ్ర, తెలంగాణ అని మనము అంటే మన హిజ్రా కల్చర్‌లో మనకుండే.
అనుకునేవాళ్ళం ఉండే.
కానీ తను సెపరేట్‌గా రాయలసీమ వేరే అని చెప్పేసని.
ఎస్, తను ఒక్కొక్క డిస్ట్రిక్ట్ని అందరినీ అలా ఫ్రెండ్షిప్ లాగా అక్కడ ఒక లీడర్స్ నించోబెట్టి అదంతా రాయలసీమనంతా తను లీడర్షిప్ చేసేది.
యాహ్! హ్మ్. హ్మ్.
చాలా రైట్స్ గురించి, వాళ్ళకి ఐడెంటిటీ కార్డ్స్ కానీ రేషన్ కార్డ్స్ కానీ వీటిలన్నిటి గురించి, పెన్షన్స్ గురించి ఇవన్నీ కూడా బాగా పనిచేసేది కూడా.
హ్మ్. తనకు ప్రాణహాని ఉందని ముందే తెలుసా?
ముందు యాక్చువల్గా అంటే స్టార్టింగ్లో నెల్లూరులో అయినప్పుడు తను చెప్పింది, కొన్ని వీడియోలు కూడా ఉన్నాయి యూట్యూబ్లో, నాకు ప్రాణహాని ఉంది ఫలానా గురువు వల్ల వాళ్ళ వల్ల అని చెప్పేసి ఆ వీడియోలు చేయడం అయింది, కేసులు పెట్టడం జరిగింది.
ఓకే.
అప్పుడు నెల్లూరులో ఉంటే సేఫ్ కాదని తిరుపతి షిఫ్ట్ అయింది.
ఓకే.
ఆ తర్వాత తిరుపతి నుంచి మళ్ళీ అంతా ఒకసారి సర్దుమనిగాక రాయలసీమ సపరేట్ చటాయన్ని అయినాక మళ్ళీ నెల్లూరుకి తన సొంత ఇల్లు కట్టుకొని షిఫ్ట్ అయింది యాక్చువల్, వాళ్ళ తల్లిదండ్రులు అక్కడ ఉంటారు కాబట్టి.
హ్మ్.
ఇదంతా ఒక ఇది అయినప్పుడు బట్ ఈ మర్డరు ఏదైతే అయిందో ఫస్ట్ ఫోటోలు చూసినప్పుడు మాకు అనిపించింది, అయ్యో మర్డర్ అయిందా, ఇట్లా కత్తిఘాట్లతో అయింది. మెల్లమెల్లగా ఫోటోలు అన్నీ రావటం, మెసేజ్లు అన్నీ చూసుకున్నాక వాట్సాప్లో పొద్దున చూస్తే చాలా ఆ దృశ్యం ఇప్పుడు కూడా కళ్ళ ముందు తిరుగుతుంది.
తిరుగుతుందా?
ఏంటి అని అంటే చేసుకోలేకపోతున్నాం.
రిసీవ్ చేసుకోలేకపోతున్నాను.
ఒక రోజు 2 రోజులు నేను అన్నం కూడా తినలేదు నేను.
హ్మ్.
ఎందుకంటే ఇంత మరీ ఘోరంగా ఇంత దారుణంగా నరికి చంపడం అనేది ఎంత కక్షపూరితమైన ధోరణి అది యాక్చువల్గా.
హ్మ్.
అంటే దాని వెనక ఉన్న ఒక అయిష్టత, కక్ష అదంతా కూడా కనిపిస్తుంది. కమ్యూనిటీ పట్ల ఉన్న ద్వేషం ఇదంతా కూడా కనిపిస్తుంది.
హ్మ్. నిజమే.
ఆ తర్వాత నేను ఒకటే అనుకున్నాను ఏంటంటే ఇది 2 మెసేజ్లు ఇస్తుంది. ఒకటి ఏంటంటే అంత లీడర్గా ఉండి రాయలసీమ ప్రాంతాన్ని అంతటికి ఒక లీడర్గా ఉండి పైకి ఎదిగిన హాసిని, నువ్వు లీడర్గా ఈ కమ్యూనిటీలో ఎదిగితే నిన్ను ఇంకా ఎదగనీయము, నిన్ను ఎలా సైలెన్స్ చేయించాలి అనే దాన్ని చావునే ఒక సైలెన్సింగ్ టూల్గా ఆయుధంగా వాడారా అనేది ఒక మెసేజ్ వెళ్తుంది.
హ్మ్.
అంటే హిజ్రా కానీ ట్రాన్స్ కమ్యూనిటీలో కానీ పవర్లోకి వెళ్ళిన వాళ్ళని చావుతోటి సైలెన్స్ చేస్తాం, అది తప్పు.
అది కరెక్ట్ అంటారా? హ్మ్.
చావుతోటి ఏ లీడర్ని కూడా సైలెన్స్ చేయలేము, ఏ కమ్యూనిటీని కూడా సైలెన్స్ చేయలేము.
హ్మ్. హ్మ్.
రెండోది ఏంటి అంటే ముఖ్యంగా నేను అనలైజ్ చేసి చెప్పింది చాలా ప్లేసెస్లో, ట్రాన్స్జెండర్ అనేవాళ్ళు బయటికి రావటమే కష్టం, కమ్అవుట్ కావటమే కష్టం.
హ్మ్.
మన ఫ్యామిలీలోనే మేము ఎంతో భయపడి తల్లిదండ్రులకి ఎప్పుడు చెప్పాలా, నేను చీర కట్టుకోవాలంటే దొంగసాటుకి ఎక్కడ వెళ్ళి కట్టుకోవాలా, మేకప్ వేసుకోవాలా, ఆడపిల్లలాగా నన్ను నేను చూసుకోవాలంటే ఎక్కడ చూసుకోవాలా అని ఒక మంచి వాతావరణమే లేదే బయటికి రావాలంటే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాంటి వాతావరణంలో ఇంత దారుణంగా హత్య చేసే విధానాన్ని వాళ్ళు చూస్తే ఒకవేళ ఇప్పటికిప్పుడు ట్రాన్స్ అని బయటకు రావాలనుకున్న వాళ్ళకి ఏమనిపిస్తుంది, ఒక మెసేజ్ అమ్మో నేను ట్రాన్స్ అయితే నేను ఒకవేళ బయటకు వస్తే ఇట్లా చంపుతారా, ఇంత దారుణంగా ఉంటుందా, నేను రాను, నేను ఇట్లానే ఉంటాను అంటే నువ్వు నువ్వుగా జీవించకుండా నీ లోపల ఉన్నది ట్రాన్స్ అనే దాన్ని బయట పెట్టకుండా జీవితాంతం ఒక హింసను భరిస్తూ పుట్టిన మగవాళ్ళు మగవాళ్ళలాగానే ఉండు లేదా ఆడపిల్లలాగానే ఉండి ఇలా ఈ భయాన్ని సృష్టించే ఒక మెసేజ్ వెళ్తుంది.
హ్మ్. అమ్మో! ఆ!
సో ముఖ్యంగా ఈ రెండు విషయాలు నేను ఖండించేది ఏంటి అంటే ఇప్పుడు పోలీసులు అంటా ఉన్నారు, అంటే అరెస్టులు చేశారు, అన్నీ చేశారు ఆమెని, అంటే కమ్యూనిటీ వాళ్ళే దీనికి కమ్యూనిటీ లోపల కక్షలే కారణం అని అంటున్నారు, ఆధిపత్య పోరు అని అంటున్నారు.
హ్మ్. ఆధిపత్య పోరని.
బట్ కానీ ఇంకా ఇంకా బాగా ఇన్వెస్టిగేషన్ చేయాలి. అందుకే నేను ఫస్ట్ నేను ఎప్పుడైతే నేను ఇంకా కర్ణాటకలో కొంతమంది యాక్టర్స్, తమిళనాడు మేము క్యాంపెయిన్ స్టార్ట్ చేసినప్పుడు జస్టిస్ ఫర్ హాసిని అని మేము ఒకటే అన్నాం, ఇటువంటి చావు ఏదంటే సైలెన్సింగ్ చేసే విధానము ఏ కమ్యూనిటీలో కూడా జరగకూడదు.
హ్మ్. హ్మ్.
చావు సైలెన్సింగ్ టూల్ అస్సలు కాదు.
హ్మ్.
చావుతోటి మిమ్మల్ని మా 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 వాయిస్ని మీరు కట్ చేయలేరు, సైలెన్స్ చేయలేరు.
ఓకే.
మేము ఈ ఏదైతే బైనరీ సమాజం ఉందో, ఆధిపత్యపు సమాజం ఉందో, ఆ సమాజం యొక్క త్రొక్కిసలాటకి, అణచివేతకి ఎదురు తిరిగి నిలబడిన మనుషులం మేము, సముదాయం మేము యాక్చువల్గా.
ఆ! యాహ్!
అది కూడా ఎవరికి హాని చేయకుండా, ఇన్ని రోజులు ఇంత హింసని వివక్షతను భరిస్తూ ఈ రోజే ముందుకొచ్చి మా హక్కులు మేము సాధించుకునే టైం ఇది.
చేయకుండా.
ఇట్లాంటి టైంలో మమ్మల్ని సైలెన్స్ చేస్తుంటే ఆ సైలెన్స్ అనేది ఇప్పుడు మాతోనే మొదలైంది, ఇంకెవరెవరిని సైలెన్స్ చేస్తారు అది ఆలోచించండి అని సమాజానికి ఒకటి సవాల్ విసిరేస్తున్నారు.
చేస్తారు.
రెండోది ఏంటంటే, ఎవరైతే ఇప్పుడే యంగ్గా ఉన్నారు ట్రాన్స్ వాళ్ళు, మేమందరం ఉన్నాం, నువ్వు ఉన్నావు, నేనున్నావు, చాలామంది లీడర్స్ ఉన్నారు, మేమందరం మీకు సపోర్ట్గా ఉన్నాం, భయపడకండి. మీరు లోపల ఏమనుకుంటున్నారో, ఎలా జీవించాలనుకుంటున్నారో ఆ వాతావరణాన్ని క్రియేట్ చేసే బాధ్యత మా మీద ఉంది, మా తర్వాత మీ మీద ఉంది. సో దీన్ని బాధ్యతగా ముందుకు తీసుకెళ్దాం మనం. ఏది కూడా ఆ సమాజంలో ఏదైతే కక్ష, కార్పణ్యం అంతా ఉందో, కుట్ర, అవినీతి, అదన్నీ ఏవి లేని ఒక మచ్చలేని ఒక సముదాయం ట్రాన్స్ సముదాయం. యాక్చువల్గా ఎంతో నిజాయితీగా జీవించే సముదాయం ట్రాన్స్ సముదాయం.
హ్మ్.
కాబట్టి ఎవరు కూడా సిగ్గుపడాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం ఎవరికీ లేదు.
హ్మ్.
ధైర్యంగా మీరు ట్రాన్స్ అయితే మీరు ఉండొచ్చు. ఇక్కడ అలాంటి వాతావరణం క్రియేట్ చేయడానికి చాలామంది ముందు నడుస్తున్నామని చెప్పి.
నిజంగా అంటే మనం మీరన్నట్టుగా 2 డేస్ దాకా మనం కోలుకోలేకపోయామనేది. సో, ఇప్పుడు ఈ ఆధిపత్య పోరనేది తగ్గాలి. అండ్ ప్రతి ఒక్క జిల్లాల వారీగా ఒక వారి యొక్క ఇప్పుడు మీరన్నట్టుగా ఫ్యామిలీ నుంచి రావడానికి భయపడుతున్నామంటే, ఇవి చూస్తే ఇంకా బయట రావడం కూడా మానేస్తారు. కాబట్టి మనం అందరం కూడా ఏ జిల్లాల వారికి ఆ జిల్లాల వారీగా ఒక హామీ అనేది ఇప్పుడు మీరు ఎట్లయితే మేమున్నాము, ఏదున్నా మనం అంటే మనకు మనం ధైర్యంగా ఉండి, అరే మన వెనుక వీళ్ళందరూ ఉన్నారు కదా, మనం ఏదైనా సరే తప్పుగా కాకుండా ఒక వే కరెక్ట్ అని తీసుకొని పోతే బాగుంటుందని చెప్పేసి అని మీరు అంటున్నారు. Thank you అమ్మ, చాలా మంచి సజెషన్ ఇచ్చారు చాలామందికి. ప్రజెంట్ ఇప్పుడు అది అవసరం చాలామందికి, ఒక భయంలో ఉన్నది ఇప్పుడు చాలామందికి. సో అది కొంచెం క్లారిఫికేషన్ ఇచ్చారు మీరు.